నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. కష్టం వచ్చినప్పుడు కన్న తల్లిలా మనల్ని కడుపులో దాచుకునేవారు ఒకరుండాలి అని అంటారు. ఆటల్లో దెబ్బ తగిలినా, బడిలో టీచర్ కోపడ్డా అమ్మ దగ్గరికే పరిగెడతాం. స్నేహితురాలు ఇక నీతో కటీఫ్ అంటూ స్నేహం మానేస్తారన్నా అమ్మ దగ్గరికే వెళ్ళి చెప్పుకుని ఏడుస్తాం. మనకేం కావాలన్నా అమ్మ దగ్గరే మారాం చేస్తాం. పరిగెత్తుతూ కింద పడితే అమ్మ అంటూ మన అమ్మనే తలుచుకుంటాం. ఇదంతా మనం బాల్యంలో అమ్మ కొంగు పట్టుకు తిరిగే పిల్లలుగా ఉన్నప్పుడు. మెల్లిమెల్లిగా మనం పెద్దవాళ్ళం అవుతున్న కొద్దీ అమ్మ కూడా మన దుఃఖాన్ని కష్టాన్ని తీర్చలేదని అర్థమవుతున్న కొద్దీ మనలో మనం ముడుచుకుపోతాం. ముందు ఈ కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
Hello, hi, welcome to Soundarya Lahari. సఖులు, ఈ రోజు మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్ లోని ఫ్యాంటైజ్ బ్యూటీ పార్లర్ లో ఉన్నాం. మనతో ఉన్నారు బ్యూటీ ఎక్స్పర్ట్ లలితారెడ్డి గారు. మరి సౌందర్యానికి సంబంధించి ఆవిడ ఈ రోజు మనకి ఏం తెలియజేయబోతున్నారో ఆవిడని అడిగే తెలుసుకుందాం. హలో మ్యామ్, బాగున్నారా?
హాయ్, బాగున్నాను.
సౌందర్యానికి సంబంధించి ఏం చెప్పబోతున్నారు?
యాక్చువల్గా ఈరోజు ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ మా face lifting.
okay, Face lifting అనేది ఎలా, ఏ ఏజ్ వాళ్ళు చేసుకోవచ్చు ఈ ఫేషియల్?
ఫేస్ లిఫ్టింగ్ అయితే ఒకప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళకే అనుకునేవాళ్ళు మా, కానీ ఈ రోజుల్లో అలా కాదు. Even twenty twenty five years వాళ్ళు కూడా చేయించుకోవచ్చు కొన్ని స్పెషల్ కండిషన్స్లో. ఎలా అంటే ఇప్పుడు హై ఫీవర్ వచ్చింది, ఫేస్ అంతా డల్గా అయిపోతుంది. కొంతమందికి బుగ్గలు బాగా లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి, అంటే బాడీ అంతా బాగుంటుంది కానీ ఫేస్ చూస్తే కొంచెం హెల్దీ లుక్ ఉండదు అనమాట. బుగ్గలు ఎప్పుడైతే లోపలికి పోతాయి అప్పుడు సిక్ లుక్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ట్రైగ్లిజరైడ్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే స్కిన్ స్ట్రెచ్ అవుతుంది, దాన్ని కంట్రోల్ చేయడానికి, అండర్ ఐ బ్యాగ్స్ కంట్రోల్ చేయడానికి, ఇలాంటివి చాలా వాటి కోసం ఫేస్ లిఫ్టింగ్ ఇస్తామా.
Okay okay ఓకే
సో స్టార్ట్ చేద్దామా.
షూర్ మ్యామ్. మరి ఈ ఫేస్ లిఫ్టింగ్ ట్రీట్మెంట్లో ఫస్ట్ స్టెప్ ఏంటి?
ఫస్ట్ క్లెన్సింగ్ మా, క్లెన్సింగ్ చేస్తాము.
క్లెన్సింగ్. Okay
క్లీన్ చేసేద్దాము.
okay ma'am
so cleansing అయిపోయిందా, క్లీన్ చేసేసుకుందాం.
okay ma'am. So cleansing, cleaning అయిపోయింది. మరి తర్వాత స్టెప్?
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఒక జెల్ అప్లై చేస్తామా.
ఓకే
ఇదేంటి అంటే కొలాజన్ జెల్ అనమాట.
ఓకే, ఎందుకు ఈ కొలాజన్?
ఇదేంటి అంటే ఈ జెల్ మీదనే మనము ఈ మిషన్ని యూస్ చేస్తాము.
ఓకే
యాక్చువల్గా ఫేస్ లిఫ్టింగ్ అంటే ఓన్లీ వాటర్తోనే ఈ మిషన్ పెట్టడం ట్వంటీ మినిట్స్ వరకు.
ఓకే
అలా కాకుండా ఏంటి అంటే మేము క్లయింట్ కండిషన్ని బట్టి, వాళ్ళ స్కిన్ కండిషన్ని బట్టి ట్యాన్ ప్యాక్ దగ్గర నుంచి అన్నీ వేస్తామన్నమాట. అంటే facial with face lifting అనమాట.
Okay ఓకే
మెయిన్ ఏంటి అంటే ఫస్ట్ ఇది స్టార్ట్ చేద్దామా, స్టార్ట్ చేస్తూ మాట్లాడదాము.
okay
so sternum దగ్గర నుంచి స్టార్ట్ చేస్తామన్నమాట దీన్ని.
okay
మెయిన్ ఏంటి అంటే ఇక్కడ లింఫ్ గ్లాండ్స్ ఉంటాయమ్మా, వాటిని యాక్టివేట్ చేసేదానికి అన్నట్టు అనమాట.
okay
అంటే ఫేస్ లిఫ్టింగ్ అంటే ఫేస్కే కదా, కానీ మనం కింద నుంచి చేస్తున్నాము. ఎందుకు అంటే మన బాడీలో ఉండే ఇంప్యూరిటీస్ అన్ని నీట్గా వెళ్ళిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట.
okay
ఈజీగా మొబిలైజ్ అయిపోయి బయటకు వెళ్ళిపోతాయి అన్నట్టు.
okay
so చాలా స్లోగా చేస్తామన్నమాట. నెక్ మీద కూడా ఇస్తాము.
okay so ఇది చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి.
చాలా కేర్ఫుల్గా చేయాలి మా,
సెన్సేషన్.
ఎక్స్పర్ట్సే చేయాలి.
ఓకే, సో ఈ ఎలక్ట్రోడ్స్తో ఇలా ఎంతసేపు చేస్తారు మ్యామ్ ఇదంతా?
ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ ఇస్తామా.
ఓకే
స్టార్టింగ్ ఫిఫ్టీన్ మినిట్స్తో స్టార్ట్ చేస్తామన్నమాట.
ఓకే
తర్వాత ట్వంటీ మినిట్స్ వరకు ఇస్తాము. వీక్లీ ట్వైస్ కూడా తీసుకోవచ్చు, కానీ జనరల్గా క్లయింట్స్ వీక్లీ వన్సే వస్తుంటారు మా.
ఓకే ఓకే. మరి స్కిన్కి ఏమైనా సెన్సేషన్ ప్రాబ్లం ఏదైనా ఉంటుందా?
ఏం ప్రాబ్లం ఏమి ఉండదు మా, ఇది మైక్రో కరెంట్ మెషిన్ అనమాట.
Okay
కాకపోతే మనం అప్లై చేసిన జెల్ని లోపల వరకు పీల్చుకుంటుంది.
okay
so some metallic taste తెలుస్తుంది అంతే, అంతకంటే ఏం తెలియదు అనమాట.
okay
skin layers లో లోపల లేయర్స్ వరకు వెళ్తుందమ్మా.
okay
so దీంతోనే ఏంటి అంటే ఆ ప్రోడక్ట్ని లోపలికి పంపించటము, అలానే టోనప్ చేయడం కూడా జరుగుతుంది అనమాట స్కిన్ని.
ఓకే
సో ముఖ్యంగా ఏంటి అంటే ఫేస్ లిఫ్టింగ్ ఎక్కడ చేస్తాము అంటే మనకు మోటార్ నర్వ్ ఎండింగ్స్ ఉంటాయమ్మా మన ఫేస్ మీద అంతా కొన్ని కొన్ని పాయింట్స్లో.
ఓకే
సో అంటే ముఖ్యంగా ఈ లిప్స్ దగ్గర, చీక్స్ మధ్యలో, నోస్ పక్కన, కళ్ళ పక్కన ఇలా అన్నమాట, చిన్ దగ్గర, ఇక్కడ ఇక్కడ ఇలా అన్నమాట. సో అవేంటి అంటే మజిల్ని హోల్డ్ చేస్తాయి.
okay
పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ లేదా కొన్ని డిఫరెంట్ సిచ్యుయేషన్స్లో అవి ఆ గ్రిప్ కోల్పోతాయి అన్నమాట.
అవును.
అలాంటప్పుడు ఏంటి అంటే మనము ఈ ఎలక్ట్రిసిటీ పాస్ చేయడం ద్వారా, కరెంట్ పాస్ చేయడం ద్వారా అది మళ్ళీ యాక్టివేట్ అవుతుంది అనమాట. సో మళ్ళీ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది.
ఓకే. మరి ఇలా ఎలక్ట్రోడ్స్ పెట్టడం వల్ల స్కిన్కి సెన్సేషన్ లేకపోతే ఇరిటేషన్ లాంటిది ఏమైనా ఉంటుందా లేకపోతే?
అస్సలు ఉండదు మా, ఇది మైక్రో కరెంట్ మెషిన్. మన బాడీలో ఎలాంటి కరెంట్ అయితే పాస్ అవుతుందో దీంట్లో నుంచి కూడా అంతే కరెంట్ పాస్ అవుతుంది. కాబట్టి హార్మ్ఫుల్ ఎఫెక్ట్ ఉండడం, ఏదో షాక్ కొట్టినట్టు ఉండడం ఇలా ఏం ఉండదు అనమాట. కాకపోతే అప్లై చేసిన ప్రోడక్ట్ని చీక్స్ ద్వారా లోపలికి పీల్చుకుంటుంటుంది, ఆ సెన్సేషన్ మాత్రం తెలుస్తుంటుంది.
మ్యామ్, మళ్ళీ చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే డబుల్ చిన్. సో దానికి కూడా ఇది హెల్ప్ అవుతుందా?
ఖచ్చితంగా అమ్మా.
ఓకే.
అంటే డబుల్ చిన్ మొత్తం పోతుంది అని చెప్పను. ఇప్పుడు ఒక ఎయిటీ కేజీస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి చాలా డబుల్ చిన్ ఉంటుంది.
అవును
ఆ ఒక్కదాన్ని ఈ కేవలం ఈ ట్రీట్మెంట్తోనే పోతుందని చెప్పను. కానీ కొంతమందికి వెయిట్ మెయింటైన్ చేస్తూ కూడా డబుల్ చిన్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి మాత్రం టైట్ అవుతుంది మా.
అవును. ఓకే మ్యామ్, అసలు ఈ మెషిన్ స్పెషాలిటీ ఏంటి? అసలు ఈ మెషిన్ పూర్తి యూసేజ్?
యూసేజ్ ఏంటి అంటే మోటార్ నర్వ్ ఎండింగ్స్ని మోటివేట్ చేస్తుంది మా, స్టిమ్యులేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ లిప్స్ డ్రూప్ అవుతూ ఉంటాయి పెద్దవాళ్ళమయ్యే కొద్దీ, ఇలా పైకి ఉండాల్సిన లిప్స్ ఇలా కిందకు డ్రూప్ అవుతూ ఉంటాయి.
Okay
సో ఇక్కడ ఇది పాయింట్ అన్నమాట, ఇక్కడ ఇలా పెట్టాలి.
okay okay
అలానే ఈ ఇటువైపు అమ్మా, ఈ లిప్ డ్రూప్ అవ్వకుండా. అలానే ఇక్కడ, అంటే ఇటువైపు ఎలా అయితే చేస్తామో అటువైపు కూడా సేమ్ డైరెక్షన్లో చేయాలి. అలానే ఏంటి అంటే ఇక్కడ, తర్వాత చీక్స్ దగ్గర, సెంటర్ ఆఫ్ the cheeks అన్నట్టు అనమాట. అలానే ఇయర్ లోబ్ దగ్గర, అలానే కళ్ళ దగ్గర, కళ్ళు కూడా డ్రూప్ అవ్వవు అప్పుడు, ఐలిడ్స్ కూడా అనమాట. అలానే ఇక్కడ స్క్వింట్ లైన్ రాకుండా ఉండేదానికి.
ఓకే
సో మామూలుగా టోనింగ్ ఇవ్వడానికైతే జనరల్గా అమ్మ వర్టికల్ స్ట్రోక్స్ ఇస్తాము, అలానే రౌండ్ స్ట్రోక్స్ కూడా ఇస్తామన్నమాట ఇలా. సో ఇది టోనింగ్, టోన్ అప్ చేయడం అనమాట.
ఓకే
సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ మోటార్ నర్వ్ ఎండింగ్స్ మోటివేట్ అయిపోయేసి మళ్ళా దాన్ని హోల్డ్ చేసే కెపాసిటీ పెరుగుతుంది.
ఓకే మ్యామ్, మరి ఈ ట్రీట్మెంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎందుకంటే స్ట్రోక్స్ కానీ లేకపోతే మీరు చెప్పినవన్నీ కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి కదా, సో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి.
ఇది అంటే స్టాఫ్ ఎక్స్పర్ట్స్ కాబట్టి చాలా బాగా చేస్తారు మా. రాంగ్ ప్లేస్లో కానీ పాయింట్స్ పెట్టారు అంటే మరి మజిల్ వీక్ అవుతుంది, సో రాంగ్ ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే ఓకే
ఇకపోతే ముఖ్యంగా ఏంటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, మ్యామ్ మేము ప్రతిసారి ఇలా రాలేము, ఏం చేస్తూ ఉండాలి, స్కిన్ బాగుండాలంటే ఏం చేయాలి, యంగ్ లుక్తో ఉండాలంటే ఏం చేయాలి అని. వాళ్ళకి సింపుల్ థింగ్ ఏంటి అంటే ప్రతిరోజు బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం, ప్రోటీన్స్ చక్కగా ఉండేలా చూసుకోవడము, అలానే మంచినీళ్ళు బాగా తాగడము, ఫైబర్ ఎక్కువ ఉండేలా చూసుకోవడము.
ఓకే మరి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా మేడం, సో నెక్స్ట్ ఏంటి?
అయిపోయింది మా, ఇంకా ఏం లేదు మా, క్లీన్ చేసేద్దాము.
ఓకే
సో ఇలా తను ఒక ట్వెల్వ్ సిట్టింగ్స్ కానీ తీసుకునింది అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. యాక్చువల్గా ఈ క్లయింట్ స్కిన్ బాగానే ఉంది, కాకపోతే కొంచెం డల్గా ఉంది.
ఓకే
సో చిన్న పిల్లల స్కిన్ లాగా వస్తుంది మా. ఒక ఫోర్ ఫైవ్ సిట్టింగ్స్ అయిన తర్వాత చూస్తే ఎవరిదైనా కానీ చాలా స్మూత్గా రేడియంట్గా వస్తుంది.
okay okay ma'am, so clean చేసిన తర్వాత ఆ బ్రైట్నెస్, ఆ రేడియన్స్ తెలుస్తోంది, ఫేస్లో గ్లో వచ్చింది
ముఖ్యంగా చీక్స్ మీద, ఫోర్ హెడ్ మీద బాగా తెలుస్తుంది మా.
తెలుస్తోంది.
ఎవరికైనా కానీ ఇలానే తెలుస్తుంది మా.
ఓకే, మరి ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత మామూలుగా మొహం కడుక్కోవడం, క్రీమ్స్ యూస్ చేయడం, డైలీ క్రీమ్స్ అవన్నీ చేయొచ్చా, లేకపోతే ఏమైనా స్పెషల్ కేర్ తీసుకోవాలా post treatment?
ఏం అవసరం లేదు మా, వాళ్ళు ఎలా ఏం చేసుకుంటారో అంతా చేసుకోవచ్చు. ఏం రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, సన్ ఎక్స్పోజర్ ఉండొచ్చు, ఏం కాదు.
Okay,
ఎందుకంటే కెమికల్ ప్రోడక్ట్స్ కాదు కదా వాడేది, కాబట్టి ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్ ఉండదు అనమాట. ఏది వాడితే కూడా ఏముండదు.
side effects ఏమీ ఉండకుండా very good treatment.
అవునమ్మా,
Okay ma'am, thanks a lot, మాకు కొత్త ట్రీట్మెంట్ పరిచయం చేశారు మా సఖులకి. Thanks a lot.
welcome మా.